Hello, hi, welcome to our channel. ఈరోజు సండే వ్లాగ్ కదూ, Sunday special non veg item నాటుకోడి పులుసుతో ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం వీడియోలో. చాలా టేస్టీ టేస్టీ యమ్మీ నాటుకోడి పులుసు అండి. అలా 1 కిలో దాకా ఉంటుంది చికెన్. అలా చిన్నగా ముక్కలుగా కొట్టించేసి తీసుకొచ్చారు మా సార్. అలా ఒక 2 టైమ్స్ బాగా వాటర్ పోసి కడుక్కోవాలి. అలా కడిగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి, కొంచెం పసుపు వేసి బాగా అలా కలిపి పెట్టినట్లయితే నాటుకోడి కొంచెం బైలర్ కోడి కంటే కొంచెం నీసు వాసన ఉంటుంది కదా, ఆ స్మెల్ పోవడానికి ఈ ప్రాసెస్. అలా పసుపు ఉప్పు అలా ఒక 10 నిమిషాలు కలిపి పెట్టాలి. అలా నీసు వాసన ఈ పసుపు ఉప్పు అలా పెట్టడంతో బాగా నీసు వాసన అంతా బయటికి వచ్చేస్తుందండి. కొంచెం పసుపు కూడా వేసుకుందాం. ఇలా పెట్టేద్దాం ఒక 10 నిమిషాలు. వాటర్ అంతా బయటకు వచ్చేస్తే ఒక 10 నిమిషాలు 10 మినిట్స్ అలా పెట్టేసుకుందాం. మసాలాకు కావాల్సిన ఐటమ్స్ ఒక 2 స్పూన్స్ ధనియాలండి, 3 ఇలాచీను, ఒక 4 లవంగాలు, ఒక 4 మిరియాలు వేసుకుందాం. ఒక చిన్నది దాల్చిన చెక్క వేసి ఫ్రై చేసుకుందాం. త్వరగా మిక్సీ పట్టుకోవచ్చు. మిక్సీ పట్టేద్దాం. 10 నిమిషాలు అయిన తర్వాత చుట్టూ ఇలా 2 టైమ్స్ మళ్ళీ బాగా కడిగేసుకుందాం. ఇలా కుక్కర్ పెట్టుకున్నానండి. నాటుకోడి కాబట్టి మనకి కడాయిలో కొంచెం లేట్ అవుతుంది టైమింగ్, అందుకే కుక్కర్లో వేసేసుకుందాం. ఇలా ఆయిల్ ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నా స్పూన్ కొంచెం పెద్దదిగానే ఉంటుందండి ఆయిల్లోది, అందుకే మీరు ఎంత క్వాంటిటీ తీసుకున్నారో చికెన్ దానికి తగ్గట్టుగా వేసుకోండి. చిన్నవి ఒక 3 బిర్యానీ ఆకు వేసుకున్నాను.
చిన్నగా తరిగి పెట్టుకున్న ఒక చిన్నవి 2 ఆనియన్స్ వేసుకున్నాం. తొందరగా వేగడానికి సాల్ట్,
పచ్చిమిర్చి,
కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
టర్మరిక్ బాగా చేస్తుంది.
2 మినిట్స్ అలా మూత పెట్టేసుకుందాం. చూసారా, చికెన్ ముక్కల నుంచి వాటర్ వచ్చింది కదా. ఇప్పుడు కారం వేసేసుకుందాం. మీకు రుచికి తగ్గట్టుగా అండి. కొంతమంది బాగా స్పైసీ వాడతారు, కొంతమంది నార్మల్గా వాడుతుంటారు. కాబట్టి మీకు తగ్గట్టుగా మీరు కారం వేసుకోండి. నేనైతే మేము పట్టించిన కారం కాబట్టి 3 స్పూన్స్ అలా వేసేసాను. 1 కిలో ఉంటుందండి చికెన్. మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పౌడర్ అంతా యాడ్ చేసుకుందాం. వేసి మంచిగా ముక్కలకి పట్టేలాగా కలిపేసుకుందామండి. ఇలా కలుపుకున్నాం కదా, కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ విజిల్ లేకుండా అలా పెట్టేసుకుందాం. కారం మసాలా అంతా ముక్కలకి పడుతుంది బాగా. అలా పెట్టినట్లయితే విజిల్ లేకుండా పెట్టుకుందాం ఒక 5 మినిట్స్. చూడండి ఫ్రెండ్స్, మంచిగా పట్టేసుకుంది చికెన్ పీసెస్కి కారం, మనం వేసుకున్న మసాలా.
ఒకసారి బాగా కలుపుకొని మనకి ఎంత వాటర్ కావాలో వేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఒక 2 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు సాల్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొంచెం వాటర్ వేసుకున్నాం కదా, సాల్ట్ కొంచెం తక్కువైనట్లు అనిపిస్తుంది. నేనైతే కొంచెం వేసుకున్నానండి, కొంచెం చప్పగానే ఉంది. ఇప్పుడు ఒక 5 విజిల్స్ దాకా పెట్టేసుకుందాం. చికెన్ కొంచెం నాటుకోడి అంటే కొంచెం టైం పడుతుంది కదా. చూసారా, అలా 5 విజిల్స్ అయిన తర్వాత విజిల్ అంతా పోయిన తర్వాత తీయాలండి. చూడండి, మనకి గ్రేవీను ముక్కలు పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు అనిపించింది. ఒక ముక్క తీసుకొని అలా చెక్ చేసుకుంటే చూడండి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది చికెన్ పీసెస్. 5 విజిల్కి ఉడికిపోయిందండి. నాకు కొంచెం ముదురుదైతే ఒక 2 విజిల్స్ మళ్ళీ పెట్టుకోవచ్చు మనకి ఉడకకపోతే. నాకైతే ఉడికిపోయింది. గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కన్సిస్టెన్సీ ఉంది. నాకు జొన్న రొట్టెల్లోకి ప్రిపేర్ చేశాను నేను. చూడండి, ఎంతో ఈజీగా. కొంతమందికి డౌట్స్ ఉండొచ్చు, ఎలా చేయాలి నాటుకోడి పులుసు ఎలా పెట్టాలి అనేది.
నోరూరించే నోరూరించే
ప్రాసెస్ చాలా ఈజీ అండి. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.
నాటుకోడి.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
నోరు.
బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.